ఊర్ల నుంచి టౌన్లకు రాష్ట్రంలో శరవేగంగా పట్టణీకరణ, గ్రామాల నుంచి సిటీలకు పెరుగుతున్న వలసలు. పల్లెల్లో 66 లక్షలు, పట్టణాల్లో 45 లక్షల కుటుంబాలు. రాష్ట్రంలో అర్బనైజేషన్ రేటు 35%. ఇది జాతీయ సగటు కంటే 7% ఎక్కువ. రాష్ట్రంలోని జనం పట్టణాల బాట పడుతున్నారు, పల్లెలను వదిలి సిటీలకు వలస వస్తున్నారు. చదువులు, ఉద్యోగాలు, ఉపాధి కోసం టౌన్లకు చేరుకుంటున్నారు. గ్రామాల్లో వ్యవసాయం గిట్టుబాటు కాకపోవడం, ఆ పనులు చేసేటోళ్ళు తగ్గిపోవడం కూడా వలసలకు కారణమవుతున్నాయి. ఈ విషయాలన్నీ ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన కులగణన సర్వేలో వెల్లడయ్యాయి. ఈ సర్వే రిపోర్ట్ ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లోని కుటుంబాల సంఖ్య 66 లక్షలు కాగా పట్టణాల్లోని కుటుంబాల సంఖ్య 45 లక్షలు. అంటే గ్రామీణ పట్టణ ప్రాంతాల మధ్య ఉన్న వ్యత్యాసం కేవలం 21 లక్షల కుటుంబాలే. అంటే రాష్ట్రంలో పట్టణీకరణ శరవేగంగా జరుగుతున్నదని అర్థమవుతున్నది. అందుకు తగ్గట్టుగానే రాష్ట్రంలో అర్బనైజేషన్ రేటు జాతీయ సగటు రేటు కంటే ఎక్కువగా ఉన్నది. ఇది చాలా ప్రమాదం. ఈ పట్టణీకరణ అవడం సంతోషమే, కానీ గ్రామాలకు గ్రామాలే ఖాళీ అయిపోతున్నాయి. గ్రామాలలో ఒక్కసారి మీరు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దాదాపుగా పక్క రాష్ట్రాల్లో ఇట్లా ఉండొచ్చు, కానీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏ గ్రామంలో తీసుకున్నా 11, 12 తర్వాత ఒక్కసారి కాలనీలు తిరిగి చూడండి, మొత్తం ఎడారి ప్రాంతంలాగా నిర్మానుష్యంగా ఉంటున్నాయి. గ్రామాల్లో కలదప్పింది. మనం అందరం అనుకుంటున్నాగా పట్టణీకరణ వేగంగా పెరుగుతుంది అనుకుంటున్నాం, కానీ గ్రామాల్లో ఉపాధి లేకపోవడం వల్ల పట్టణాలకు వలస వస్తాను. ఇక్కడ 10,000తోటి, 11,000తోటి, 12,000తోటి ఇక్కడ బతకలేక, వచ్చిన శాలరీ సాలలేక, ఇంటి రెంట్ కట్టలేక, ఇక్కడ వచ్చిన శాలరీని తాగి వాడాగమవుతాను. కాబట్టి గ్రామాల్లో ఉపాధి ఎందుకు దెబ్బతింటుంది అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. గ్రామాల జనాభాకు పట్టణ జనాభాకు మధ్య 21 లక్షల తేడా ఉన్నదని లెక్కలు చెప్పి సంకలు గుద్దుకుంటే చెల్లిపోదు. ఖచ్చితంగా గ్రామాలలో ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలి. వరి పనికి పోయేటోళ్లకు ఆ పని తగ్గిపోయింది. వరి చేనులు అంత ఎవరు కొత్తాను? బీహార్ వాళ్ళు కొత్తాను. వాడు గంప గుత్తతోటి మాట్లాడుకుంటాడు, ఒక్క దెబ్బతోటి వాడు కోసి పడేస్తాడు. బీహార్ నుండి మొగోళ్ళు వచ్చి వరలు కొత్తాను. పోనీ ఈ కార్మిక ఈ తట్ట పని, పార పని ఇవి చేద్దామంటే ఇక్కడికి ఒరిసోళ్ళు వచ్చి పడ్డారు. అట్లా ఆ పని పోయింది. పోనీ చిన్నగా రోడ్డు మీద ఏమన్నా అవో ఇవో అమ్ముకుందామంటే వీళ్ళు వచ్చి పడ్డారు. ఎవరు? ఈ ఒరిసోళ్ళు ఇవి పెట్టుకున్నారు, రెస్టారెంట్లల్లో వీళ్ళే పని చేస్తున్నారు.
ఇక ఫ్రూట్ షాపులు, ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, జ్యూస్ పాయింట్లు, ఇవన్నీ మన ఆంధ్రోళ్ళు పెట్టుకుంటాం. మరి మనోళ్ళు ఏం చేస్తానంటే ఈ ప్రభుత్వానికి సిగ్గత్తలేదు, శరం వత్తలేదు. ఏదో ప్రోత్సహించాలి కదా, వలస తాకిడిని అడ్డుకట్ట వేయాలి. ఓ 70-80% మంది ఇక్కడ స్థానికులకు పెట్టుకునేలాగా చూసి 20% మంది భారతదేశంలో ఎక్కడున్నోడైనా వచ్చి బతకొచ్చు. కానీ నువ్వు ఏ గ్రామంలో చూసినా అటు గుజరాతోడు, ఇటు రాజస్థానోడు, ఇటు మన ఆంధ్రోళ్ళు, అటు ఒరిస్సోళ్ళు, ఇటు చూస్తే బీహారోళ్ళు, అటు చూస్తే ఉత్తరప్రదేశ్ వాళ్ళు, ఇట్లా మొత్తం తెలంగాణను ఆక్రమించింది. ఇక మనోళ్ళు గుట్కాలు చింపుడు, నోట్ల పోసుడు, 11 కాగానే బార్ షాపులలో కూర్చున్నాడు. ఈ ప్రమాదం ఒకటి వచ్చి పడ్డది. ఎవరు చూసినా ఐదుగురు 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 గుంపులుగా ఉంటాను యువకులు. 20 సంవత్సరాలు దాటితే చాలు వాడు తాగడానికే పుట్టిండు అన్నట్టు తయారైంది. దీని మీద తల్లిదండ్రులు శ్రద్ధ పెట్టాలి, రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధ పెట్టాలి. ఇది చాలా భయానకమైన పరిస్థితులకు దారితీస్తుంది మనం అనుకుంటున్నాం. కానీ.